ఆమె పేరు మాధవి. తన చిన్న కుమారుడు అభి ఒక ఉద్యోగంలో చేరిన తర్వాత ఇంటర్ క్యాస్ట్ పెళ్లి చేసుకున్నాడు. అభి బాగా బుద్ధిగలవాడు. కానీ అతని తల్లి మాధవి మాత్రం కులం మీద గర్వంగా ఉండేవారు. అభి తండ్రి నిశ్శబ్దంగా స్వీకరించాడు. కానీ మాధవి మాత్రం ఆ పెళ్లిని ఒప్పుకోలేదు. మన కులం ఓ స్థాయి ఉంది, ఆమె మన అమ్మాయి కాదు అని రోజు అనేది. వివాహమైన తర్వాత దీప్తి వెలుగులో నవ్వుతూ కనిపించిన ఆమె రాత్రివేళలో మాత్రం కన్నీళ్లు దాచింది. అత్త చెప్పే ప్రతి మాట మనసు చించేసింది. నీ శరీరంలో మా కులం రక్తం లేదు, నీ తినే పద్ధతే నాకు నచ్చలేదు అంటూ నిత్యం పదే పదే హింస. దీప్తి పూర్తిగా సంస్కారం ఉన్న అమ్మాయి. చదువులో టాపర్, ఆఫీసులో ఆఫీసర్. కానీ అత్తగారి ఎదుట మాత్రం తిట్టించుకోవడమే పని. కారణం ఒక్కటే, ఆమె కులం కాదు. ఒక సంక్రాంతి రోజున దీప్తి తన తల్లిదండ్రులను పిలిచింది. కానీ మాధవి వారికి తలుపు కూడా తీయలేదు. నాకేం అవసరం, ఆ తల్లిదండ్రులు చూసి నేను తలదించుకోవాలి అని తిడుతూ బెదిరించింది. ఒకరోజు మాధవికి గుండె నొప్పి వచ్చింది. ఆ సమయంలో దగ్గర ఎవరూ లేరు. దీప్తి ఒక్కతే ఉంది. ఆమెను తీసుకొని హాస్పిటల్లో అడుగుపెట్టింది. ఒక్క మాట కూడా మాట్లాడకుండా అత్త కోసం రాత్రంతా కూర్చుంది. 2 రోజుల తర్వాత మాధవి నిద్రలేచి చూసింది. తన చెంత కాపలా కాసిన వాళ్ళు తన మన కులం వారు కాదు, ఆమె కోడలు. నువ్వు మేం అనుకున్న కులం కాదు, కానీ నువ్వు నిజంగా మాకు దేవతవే అని అన్నది.
కులం గొప్పదేమి కాదు, మనసు శుభ్రంగా ఉండటం మంచిది. మనిషిగా ఉన్నోడిని చూసే చూపు ఉంటే ఇలాంటివి జరిగేవి కావు. అత్తగా కాకపోయినా అమ్మగా చూడగలగాలి.